అన్నమయ్య గొప్పతనం నీ దాకా ఎలా వచ్చింది, ఎవరి వలన వచ్చింది చెప్పు. సాల్వ నరసింహరాజు అనే ఆయన ఆ పాటలన్నీ, ఆ కీర్తనలన్నీ పెద్ద పెద్ద రాగిరేకుల మీద రాయిస్తే, అవన్నీ దాచిపెడితే ఐదు ఆరు వందల సంవత్సరాల తర్వాత రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు, ఇంకో ఇద్దరు పుణ్యాత్ములు ఉన్నారు తిరుపతిలో అన్నమయ్య భవన్లో, వాళ్ళ ఫోటోలు కూడా ఉంటాయి, వారి పేరు నాకు గుర్తురాదు. ఆ ఏముంది లోపల అని బహుశా పివిఆర్ ప్రసాద్ గారు ముందో మరి వారి టైమో అది తీస్తే అందులో మీరు నమ్మండి, ఒక్కొక్క రాగిరేకు పది కేజీలు ఉండేది, ఐదు కేజీలు ఉండేది రాగిరేకులు ఉన్నాయి.
అయ్యయ్యో! బాబోయ్!
ముప్పై రెండు వేల రాగిరేకులకి పద్నాలుగు వేలు దొరికినాయి.
అబ్బా! అబ్బా!
మిగిలిన ఏమైనాయి అన్నారు. మా బాలుగారు చెప్పాడు, చాలా బాధగా ఉంటుంది గురూజీ, కొన్ని పాత్రల మీద అక్షరాలు ఉన్నాయి, ఏంటి అక్షరాలను తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈ రాగిరేకులు పాత్రలు అయిపోయినాయి.
అయ్యయ్యో! దాని వాల్యూ తెలియక చేసేసారు అట్లా.
ఏం చేయాలి మనం? కడుపు కాలిపోతుంది ఇంకా తలుచుకుంటే. ఆ పాత్రలు అయిపోయినాయి. సరే అయిపోయినాయి, అవి పక్కన పెడదాం. ఇప్పుడు అంతంత రాగిరేకుల మీద ఆ కాలం నాటి అక్షరాలని వాటిని శుభ్రం చేసి ఆ రసాయనాలు వేసి ఇప్పటికీ కొన్ని రాగిరేకులు అక్కడ ఉన్నాయనుకోండి తిరుపతిలో, వాటిని రచించి అసలు మీరు వింటే గుండె నీరైపోయి నేనైతే ఏడిచేశాను. కామిశెట్టి శ్రీనివాస్ గారు వివరణ చెప్తూ ఇదంతా చెప్పారన్నమాట. అన్నమయ్య అనంతరాగాలు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు చేసిన కృషికి ఈ రోజున మనం ఎన్నో కీర్తనల్ని, ఆ వాగ్గేయకారుని యొక్క వైభవాన్ని, స్వామివారి యొక్క వైభవాన్ని తెలుసుకుంటున్నాం అంటూ చాలా గాఢమైన ఆ బేస్ వాయిస్తో చెబుతూ ఉంటే అందులో ఒక కీర్తనని అన్నమయ్య ఎలా భావించారు, ఈ లోకాన్ని ఎలా ఉద్ధరించాలని. ఎంత కాలము కదా ఈ దేహధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే. ఎంత కాలము కదా ఈ దేహ ధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే. అతని కరుణారసంబు అబ్బకుండక గదా, బతిమాలి పలుగడల పారాడవలసే. ఎంత కాలము కదా ఈ దేహ ధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే.
అలా కూర్చుండిపోయానండి.
హ్మ్.
ఆకలేస్తుంది, బ్యాగులు సర్దుతూ ఏదన్నా తినే ఉంటాయి తీద్దాం అనుకుని అలా ల్యాప్టాప్ ఎప్పుడో లాంగ్ ఎగో పది పదిహేను ఏళ్ళ క్రితం ల్యాప్టాప్ ఆన్ చేసి ఆ అన్నమయ్య కీర్తనలు అలా ఆన్ చేసి ఆ సర్దుతూ అది వింటూ ఇంకా అలా కూర్చుని పోయాను ఓ రెండు గంటలు అలా.
అయ్
ఇంకా తిండి ఆకలి మర్చిపోయాను. ఎంత భావం ఉందంటే అన్నమయ్య చూపులకు ఇరవైన అసలు ఏం చెప్తాడంటే, నీ చూపులకి ఏదో సుఖంగా అనిపించి నువ్వు నాశనం అయిపోయి ఇందులో పడిపోతావు కదా,
ఆ!
నువ్వు ఎన్నాళ్ళుంటావు ఇందులో, ఎన్నాళ్ళుంటావు ఈ శరీరంలో, ఎంతకాలము కదా ఈ దేహధారణము చింతా పరంపరల చిక్కుబడవలసి. నువ్వు ఎన్నాళ్ళున్నా అందుకే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు దార పోగిచ్చావు, చుట్టూ నన్ను తీసి దార పోగిచ్చావు ఎల్లా అని చుట్టూ చూస్తాను, నువ్వు చుట్టూ కొద్దీ ఇంకా చిక్కులైపోతాయి, అది నీ పరిస్థితి. నువ్వు చుట్టూ కొద్దీ ఇంకా చిక్కులు పడిపోతాయి, అది జీవితం. అందుకని అన్నమయ్య సొల్యూషన్ చెప్తాడు. మీరు ఏ కీర్తనైనా చూడండి, ఏ ఆచార్యులైనా చూడండి, they came with solution.
కీర్తన కొనసాగించు.
ప్రతి ప్రతి మీరు అందరూ చివరి చెప్తారు, అతని కరుణారసంబు అబ్బకుండక గదా. ఆయన చూపులు కరుణారసంబు నీకు అప్పకపోతేనే కదా. బతిమాలి పలుగడల పారాడవలసే.
ఆ!
పలుగడల అంటే చాలా గుమ్మాల్లో, అంటే నువ్వు మళ్ళీ పుట్టాల్సి వస్తుందా చాలా కొంపల్లో.
ఇంత డీప్ మీనింగ్ ఉందా? అబ్బా!
అందుకని మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఏం చెయ్యాలి అన్నది అన్నమయ్య ఇచ్చారు, అందరూ ఇచ్చారు. అందుకని అన్నం తినే ప్రతి వాడు ఒక అన్నమయ్య కీర్తన నేర్చుకోవాలి, ఇది నా కోరిక. ఎందుకంటే అన్నమయ్యకి త్యాగరాజ స్వామి వారికి ఒక తేడా ఏమిటంటే, త్యాగరాజ స్వామి వారు రీసెంట్ వన్ ఫిఫ్టీ ప్లస్ అంతే, అన్నమయ్య సిక్స్ హండ్రెడ్ ప్లస్, ఆరు వందల ఏళ్ల క్రితం. కానీ అన్నమయ్య తెలుగు చక్కగా జ్యూస్ తాగినట్టు మజ్జిగ తాగినట్టు. త్యాగరాజ స్వామి వారిది పిహెచ్డి, టెన్తోడు సిక్స్తోడికి కూడా అన్నమయ్యది అయిపోతుంది.
అన్నమయ్య గారిదా?
శివాచల శాస్త్రి గారు జోక్ చేస్తారు, అన్నమయ్య కీర్తన అంటే రిలయన్స్ పరిగెట్టారు పరిగెడతారు అంటారు. త్యాగరాజ స్వామి దగ్గర వేషాలు వేయడం కుదరదు. ఆయన ఇలా గీస్తే నువ్వు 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 అందులోనే పాడాలి, నువ్వు పిచ్చి వేషాలు వేయడం కుదరదు.
the Gita గీత. ఆ!
మీరు కావాలంటే చెక్ చేయండి అక్కడ. అంటే మన తెలుగు వాళ్ళకు పోయే కాలం వలన సామజ వరగమన దీన్ని నాశనం చేసి నా సన్స్ తిట్టకూడదు కానీ పాడితే మనం అవమానించాలి. మీకు గుర్తుందో లేదో ముప్పై ఏళ్ళ క్రితం సామజ వరగమన హై హై సామజ వరగ ఇలాగ ఒక దరిద్రం.
ఆ!
మళ్ళీ మొన్న ఈ మధ్య తెలుసుగా అదే అత్త అదే వైకుంఠం, అదే అల వైకుంఠం అందులో ఒకటే.
హ్మ్. బై అలా.
ఇలాగా మొన్న ఆడెవడో సీరియల్లో సినిమా కూడా తీసేస్తున్నాడు. దాని మీనింగ్ కూడా తెలియదు వీళ్ళకి. ఇది ఫేమస్ కాబట్టి దాన్ని వాడేసుకుంటారు అనుకోండి, మరి ఏం చేస్తారు. కానీ మ్యాక్సిమం త్యాగరాజ స్వామి కృతుల్ని ఎవరు పక్కదారి పట్టించరు, కుదరదు. అన్నమయ్య పాటని జేసుదాస్ ఒకలా పాడతాడు, శైలజ ఒకలా పాడుద్ది, బాలసుబ్రహ్మణ్యం గారు ఒకలా పాడతారు. అంటే ఆయన కొంచెం లిబరల్, పోన్లే ఏదోలా పాడండి బాబు పాడైపోకుండా ఉండండి నేను. కానీ త్యాగరాజ స్వామి ఊరుకోరు, అందులోనే పాడాలి. అందువలన ఆయన ఇరవై నాలుగు వేల సంకీర్తనలు రచిస్తే మనం దౌర్భాగ్యం అర్హులం కాదు కాబట్టి ఏడు వందల ఒకటే ఉన్నాయి భగవద్గీతలో శ్లోకాలలాగా. ఆయన రామాయణం దృష్టిలో పెట్టుకుని ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఇరవై నాలుగు కీర్తనలు ఇరవై నాలుగు వేల కీర్తనలు రాశాడు. అందుకని అన్నీ కాకపోయినా ఏదో అన్నమయ్యే చెప్పినట్లుగా ఒక్క సంకీర్తనే చాలు ఒద్దికై మము రక్షింపగా తక్కినవి ఈ బండారాన దాచి ఉండని వెక్క సమవుని నామము వెల సులభము ఫలమధికము దిక్కై మమ్మేలితివి నివినిక తీరని నాదనమయ్యా. దాచుకో దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి హరి. నా బెంగ నా బాధ ఏమిటంటే, మొన్న ఇంటర్లో కూడా చెప్పాను, మనం అనుభవి అనుభవించాల్సిన అమృతత్వాన్ని అనుభవించట్లేదు. We are meant for that కదా.
కానీ లంపటాల్లో పడిపోయి
దురదృష్టం ఏంటంటే నీకు ఫుడ్ అక్కడ రెడీగా ఉంది, వేడిగా ఉంది, అది వెచ్చగా ఉంది, కానీ నువ్వు దాన్ని వాయిదా వేస్తుంటావు.
చాలా
ఆ చల్లారిపోద్ది, నీ బతుకు తెల్లారిపోద్ది. అందుకని ఉద్ధరింపబడిపోవాలి సంగతి. ఎండ ఉన్నప్పుడే ఒడియాలు పెట్టాలి,
అంతే.
కరెక్టే.
ఎండ ఉన్నప్పుడే ఒడియాలు పెట్టాలి, ముద్దొచ్చినప్పుడే సంకెక్కాలి, వాన వచ్చినప్పుడే నీళ్లు పట్టాలి, వయసు ఉన్నప్పుడే భక్తిని చేపట్టాలి.
అంతే.
శభాష్.
కౌమారే ఆచరత్ ప్రాజ్ఞ. అందుకని మళ్ళీ ఈ శరీరం రాదు.
రా రా.
నువ్వేమై పుడతావో తెలీదు. నువ్వెంత అధికారి కావచ్చు, ఎంత ధనవంతుడు కావచ్చు, ఎంత పేరున్నవాడి కావచ్చు, పదవి ఉన్నవాడు కావచ్చు, ప్రకృతి ఒక్క దెబ్బ కొడితే నువ్వెవడో, నువ్వెవడో, నిన్ను ఎవడరా చూసేది? సింహాచల శాస్త్రి గారు చెప్తారు, ఆరు అడుగుల అందగాడైనా అరంగుళం జ్యోతి వెళ్ళిపోతే అరగంటల బయట ఆడేస్తారని. ఎవరు పెట్టుకుంటారండి ఇంట్లో? ఫర్ ఎగ్జాంపుల్ నేను మా అమ్మతోనే చెప్పేవాడిని, ఆ నాన్న పోయారు, మనం ఏం తేలేదుగా ఇంటికి, ఒక ఎముక తెచ్చామా? ఆయన కట్టించిన ఇంట్లో ఉంటున్నాం. ఆయన కష్టం, ఆయన చెమట, ఆయన ఆయన అన్నీ మనం అనుభవిస్తున్నాం.
అవును.
ఆయన ఒక్క ఎముక కూడా శాంపిల్ దాచుకోలేదే, బూడిద కొంచెం కూడా దాచుకోలేదే, పట్టుకెళ్ళి గంగలో కలిపేసామే. తర్వాత మా అమ్మ వెళ్ళిపోయింది, అమ్మని కలిపేసామే. అంటే నువ్వు కదులుతున్నంతసేపే నీతో లోకం కదులుతుంది, నువ్వు కదలలేదు నిన్ను వదులుతుంది.
ఆ! क्या बात है!
అందుకని వైరాగ్య విద్య ఉండాలి. అప్పుడు మనం దుఃఖం చెందాం. నేను పిల్లలకి అర్థమయ్యేలా చెప్తాను, ఎక్స్పెక్ట్ ఏరా. వాడు ఎదుటివాడు ఏరా అంటా నువ్వు ఎక్స్పెక్ట్ చేసావు అనుకో, వాడు ఏమంటే డబుల్ హ్యాపీ. వాడు ఏరా అంటే మనం ఆల్రెడీ ఎక్స్పెక్ట్, వాడు ఇంక సస్పెక్ట్ ఏముండదు, వాడికి రెస్పెక్ట్ ఇచ్చేద్దాం. ఎక్స్పెక్ట్, సస్పెక్ట్, respect, అవునా?
Respect, respect. అంతే.
అదే నువ్వు ఓన్లీ నన్ను ఖచ్చితంగా వాడు ఎలా అంటాడో, వచ్చి కాలు కడుగుతాడు, పూలేస్తాడని ఎక్స్పెక్ట్ చేయగానే ఎరా పంతులు అన్నాడు అంటే
అయిపోయింది. బీపీ
ఎందుకు ఇది, అది ఎందుకు అంటున్నాను, అది నేను ఎవడు ఎక్స్పెక్ట్ చేయమన్నాడని, ఆడు ఎలా అంటాడు ఎక్స్పెక్ట్ చేయి.
బిహార్. అదే.
మొన్న ఎక్కడ కార్లో వెళ్తున్నా, ఎవరినో ఎక్కించుకొని అక్కడ ఆపాం, అటు బండి మీద వెళ్ళేవాడు ఎలా వస్తూ బాగున్నారా అన్నాడు. నేను వెనకాల చూసి అలా ఆవిడ బొట్లేదు, గొర్రె మెల్లొచ్చింది. ఆ బావ కారు ఎక్కేసాక రమణయ్య పెరుగుతాం, చూసారా గొర్రె అన్నాను. మీకు ఎలా తెలిసిపోతుంది అన్నాడు, స్మెల్ వస్తుందే అన్నాను. ఇప్పుడు వాడు నన్ను ఏమీ పీకలేక ఆడు కామెంట్లో ఒరే రాధమనారు కనపడరా నా కొడక అంటుంటాడు. వెంటనే నెంబర్ ఇచ్చేద్దాం, ఇంకా రాడు, ఒక్క ఫోన్ చేయడు. వాళ్ళకి ఏమిటంటే కంటెంట్ ఉండదు, కరెంట్ ఉండదు, అక్కడ తలుపు వెనకాల దాక్కుంది వాళ్ళు వేసేసి తలుపు వేసేస్తుంటారు. ఇంకా వాళ్ళు మనం ఏం చేయలేం. కాబట్టి మనం ఉద్ధరింపబడాలి, మనం ఎడ్యుకేట్ చేయాలి. ఈ గొర్రెలు కూడా మనకు పుట్టినవేగా, అలాగే వేరే వాళ్ళకి ఏం పుట్టలే కదా సార్, వాళ్ళ మంచిదేగా.
అంతే. ఆ!
సో అందువల్ల వాళ్ళందరినీ కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది, అవునా? అందుకే పిల్లలతో చెప్తాను నేను, నా నా మెడలో ఉంటుంది చూడండి, నా పేరేంటి అంటే పిల్లలు చదువుతారు రాధా, నా పేరు రాధా, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ, అవునా కాదా?
రాదు. క్యా
అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సరే
ఒక్క ఫోటో తినాల స్వామి తీసుకోవచ్చా స్వామి?
ఆనందంగా అదే లైట్ లైట్ వేద్దాం. ఇక్కడ వాసు, ఇక్కడ దాసు, ఈ విషయంలో ఓర mass.
దాసు.
Super.
Thank you thank you sir.
sir Hare Krishna. Sir మీకు ఒక బృందావనం గిఫ్ట్ కూడా ఇచ్చేసి మా రమేష్ అయ్య గారు పుణ్యమాని బృందావనం అన్నీ తెగ తిరిగి తెగ ఆనందపడిపోయారులే.
తప్పకుండా సార్. ఏ, ఆయన ఆయన ఆధ్వర్యంలో మేము కూడా కాశీ ఆయనే మమ్మల్ని తీసుకెళ్లారు, పంపించారు.
అంతకుముందు అంతకుముందు అద్భుతం.
ఆ, పంపించారు, వెళ్ళారు,
అదే మా మాకు
అంటే వారే వెళ్ళారు, నేను ఉట్టి ఏర్పాటు చేశాను. వెళ్ళిందంటే వారే వెళ్ళారు.
ఏర్పాటు చేసి
మాకొక ప్లెజర్ ట్రెజర్ అన్నమాట, ప్లెజర్ ట్రెజర్.
ట్రిప్ సార్. ఆయన నిజంగా భలే.
ఎందుకంటే ఆనందం కలిగి ఉండడం ఒక స్టెప్పు. ఆనందం నేను పొందాను, నేను ఒక్కడనే ఎందుకు పొంది ఊరుకోవాలి, కొన్ని వందల వేల మందికి ఆనందం అందాలి, అది వారి కాన్సెప్ట్. మీ టూ.
ఆ.
హరే కృష్ణ.
సరే, ఈ తులసి మనం ఉందాం ఇలా కలిసి, Without jealousy, అదే మన పాలసీ.
ఆ, తప్పకుండా. jealousy నో.
నేనున్నాను అలసి, నీతో కలిసి.
అయ్యయ్యో,
సార్ సార్ మీకు ఇది ఇవ్వలేదు నా కార్డు, ఇది ఏకాదశి పేపర్ సార్, ఇరవై మూడు ఏకాదశి సార్.
జై శ్రీరామ్.
హరే కృష్ణ సార్, హరే కృష్ణ.
గురుగారు సాయంత్రం ఆ మ్యూజిషియన్ వస్తే కనుక మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం సార్.
మీరు మీరు ఎన్ని రోజులు ఉంటారు?
సార్ నా బెస్ట్ నా ఉద్దేశం.